సిరి సంపదల సిరిచందన మొక్కలు sandalwood plot project at Bibinagar, Hyderabad, 200 square yard at just ₹3,70,000.
Telangana Telugu Desam party working president Revanth రెడ్డిని పోలీసులు మరోసారి అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్లోని మియాపూర్ భూ కుంభకోణంపై t tdp నేతలు పోరాటం ఉధృతం చేశారు. దీంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లా కలెక్టరేట్ల ఎదుట tdp నాయకులు ఆందోళన నిర్వహించారు. t tdp అధ్యక్షులు L Ramana, working president Revanth Reddy, senior నేతలు రావుల, పెద్దిరెడ్డి రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్ వద్ద నిరసనలో పాల్గొని భూ కుంభకోణంపై సీబీఐ చేత విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు. ఈ స్కామ్ వెనుక డిప్యూటీ సీఎం పాత్ర ఉందని తెలిసినా ఆయనపై కనీస చర్యలు లేవని t tdp నేతలు మండిపడ్డారు. ఎన్నికల్లో టీఆర్ఎస్కు మద్దతిచ్చిన వారికి వేల కోట్ల భూముల్ని కట్టబెడుతున్నారని, ఇంత పెద్ద కుంభకోణంలో సబ్ రిజిస్ట్రార్లను అరెస్ట్ చేసి చేతులు దులుపుకుంటున్నారని రేవంత్ రెడ్డి ఎద్దేవా చేశారు. మియాపూర్ భూ కుంభకోణంలో అవినీతి పరులకు శిక్ష పడే వరకు తమ పోరాటం కొనసాగిస్తామని ఆయన స్పష్టం చేశారు. ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్న రేవంత్ రెడ్డితో పాటు పలువురు tdp నాయకులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఈ భూ కుంభకోణం వ్యవహారంపై tdp నాయకులు గవర్నర్ నరసింహన్ను కలిశారు.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.